Hi, welcome to TS News. Super Sunday second match Lucknow Gujarat టైటాన్స్ని తన సొంత మైదానంలో ఎదుర్కొంది. మొత్తానికి ఐపీఎల్లో గుజరాత్ టైటాన్స్ మీద మొట్టమొదటి విజయాన్ని, ఇంతకు ముందు ఆడినటువంటి 4-4 ఓడిపోయినటువంటి లక్నో గుజరాత్ మీద మొట్టమొదటి విజయాన్ని నమోదు చేసుకోగలిగింది. ముందు ఫీల్డింగ్ చేసినటువంటి గుజరాత్ టైటాన్స్ ఈ రోజున ఉమేష్ యాదవ్ వరుస 2 ఓవర్లలో 2 వికెట్లు తీయటంతో తడబడింది. But Stoinis and captain KL Rahul ఇన్నింగ్స్ని చక్కదిద్దేటువంటి ప్రయత్నం చేశారు. రాహుల్ అనుకున్నటువంటి విధంగా బ్యాటింగ్ చేయలేకపోయినా కూడా కీలకమైనటువంటి 50 రన్స్ పార్ట్నర్షిప్ని యాడ్ చేయగలిగారు. సో దాంతో కుదురుకున్నటువంటి Lucknow 163 runs on the board. ఒక రకంగా సర్ఫేస్ మీద అంతా సరిపోయినటువంటి స్కోర్ కాదది, బట్ మేనేజ్ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఉన్నటువంటి దాన్ని లక్నో బౌలర్లు అదిరిపోయేటువంటి బౌలింగ్ చేసి మొట్టమొదటిసారి గుజరాత్ టైటాన్స్ మీద విజయాన్ని అందించి పెట్టారు. అంతకుముందు స్టైనిస్ ఏ వాల్యుబుల్ కాంట్రిబ్యూషన్, 32 బాల్స్లో 43 రన్స్, తన క్యాప్టెన్తో కలిసి కీలకమైనటువంటి భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. గుజరాత్ బౌలర్స్లో ఆఫ్కోర్స్ ఉమేష్ యాదవ్ తన ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగించి మొదటి ఓవర్లోనే వికెట్ని సాధించటం, ఆ తర్వాత తన సెకండ్ ఓవర్లోనే వికెట్ సాధించడంతో ఆల్మోస్ట్ లక్నో బ్యాక్ ఫుట్లో పడింది అనుకోవచ్చు. కానీ లక్నో ఇన్నింగ్స్కి భిన్నంగా గుజరాత్ బ్యాటింగ్ ప్రారంభమైంది. టార్గెట్ ఏమంత భయపెట్టేది కాదు, 164 మాత్రమే. బట్ సాయి సుదర్శన్ అండ్ శుభ్మన్ గిల్ చాలా పాజిటివ్ నోట్ తోటి ఇన్నింగ్స్ని ప్రారంభం చేశారు. 54 ఫర్ నో లాస్ ఉన్నటువంటి సందర్భం నుంచి 61 ఫర్ 4కి పడిపోవటమే గుజరాత్ ఓటమికి అక్కడే బీటలు పడ్డాయని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. అంత సాధికారికంగా అంత దూకుడుగా ఆడుతున్నటువంటి పరిస్థితి నుంచి the man of the match Yash Thakur మొట్టమొదటి శుభ్మన్ గిల్ని అద్భుతమైన యాకర్ తోటి క్లీన్ బౌల్డ్ చేసిన దగ్గర నుంచి గుజరాత్ వరుసగా వికెట్లని కోల్పోవడం జరిగింది. ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడినటువంటి కేన్ విలియమ్సన్ 5 బాల్స్ ఆడి ఒకే ఒక్క రన్ చేశాడు. కానీ ఇక్కడ చెప్పుకోవాల్సినటువంటిది అద్భుతమైనటువంటి రిటర్న్ క్యాచ్ రవి ద్వారా. సో దాంతో కేన్ విలియమ్సన్ ఒక్క రన్కి అవుట్ అయ్యాడు. కానీ చాలా స్పెక్టాక్యులర్ క్యాచ్ అది, అంత ఈజీ కాదు. తర్వాత నవీన్ ఉల్ హక్ కూడా ఒక వికెట్ని తీశాడు. కానీ చెప్పుకోవాల్సినటువంటిది కృణాల్ పాండ్యా ఈ రోజున 4 ఓవర్స్లో కేవలం 11 రన్స్ మాత్రమే ఇచ్చి కీలకమైన 3 వికెట్లని తీయటం. ఆ తర్వాత man of the match Yash Thakur ఈ ఐపీఎల్లోనే మొట్టమొదటి 5 వికెట్ హాల్, 4 ఓవర్స్లో కేవలం 30 రన్స్ ఇచ్చి 5 వికెట్స్ సాధించడంతో At the end 33 runs విజయాన్ని నమోదు చేసుకుంది లక్నో. ఈ విజయంతో లక్నో మొట్టమొదటి మ్యాచ్ ఓడిపోయింది, కానీ ఆ తర్వాత వరుసగా హ్యాట్రిక్ విజయాలు నమోదు చేసుకొని 6 పాయింట్స్ తోటి ప్రస్తుతం థర్డ్ పొజిషన్లో ఉంటే టేబుల్లో గుజరాత్ సెవెంత్ పొజిషన్లో ఉంది. సో ఇంక నుంచి గుజరాత్ ఖచ్చితంగానే మెరుగుపడాల్సినటువంటి అవసరం ఉంది. Thank you. Thanks for watching TS News.